జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దర్శనం యుగేందర్ కళా బృందం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మహిళా సమైక్యకు సంబంధించినటువంటి మహిళా సంఘాల వాళ్ళు నిర్వహించినటువంటి ఈ యొక్క స్ట్రాలో మరి యొక్క కార్యక్రమాన్ని మరి యుగేందర్ కళా బృందం వాళ్ళు నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి ఈ యొక్క గీతాన్ని ఆలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏలో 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 ఎన్నియల్లో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో.
ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో.
మహిళా సంఘానికి ఇస్తుందమ్మా చెల్లి వడ్డీ లేని రుణాలు చూడండమ్మా.
ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో.
ఇన్నాళ్ళు కోరింది, ఇన్నాళ్ళు ఇచ్చింది, మన రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది.
ఏలో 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 ఎన్నియలో మహిళలకు వచ్చినది వరాల జల్లో. ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో.
అన్ని రంగాలలో ఆడబిడ్డలుండాలని,
ఆడబిడ్డలుండాలని, ఆడబిడ్డలుండాలని,
ఆత్మగౌరవంతో ప్రతి మహిళ బతకాలని,
ప్రతి మహిళ బతకాలని, ప్రతి మహిళ బతకాలని,
కోటి మంది మహిళలను కోటీశ్వరులవ్వాలని,
కోటీశ్వరులవ్వాలని, కోటీశ్వరులవ్వాలని,
సాయమయ్యి సర్కారు చేరదీయనున్నారు,
చేరదీయనున్నారు, చేరదీయనున్నారు.
మహిళ ప్రగతి కోరినాది ఇందిర మహిళా శక్తి, ఇందిరమ్మ ఆశయాలు సోనియమ్మ దీవెనలు.
ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో. ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లో.
భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో,
తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో
ప్రజాపాలన వచ్చినది, ఫ్రీ బస్సులు తెచ్చినది,
ఫ్రీ బస్సులు తెచ్చినది, ఫ్రీ బస్సులు తెచ్చినది.
ఆడబిడ్డ మేలుకోలే ఆలోచించే సర్కారు,
ఆలోచించే సర్కారు, ఆలోచించే సర్కారు.
ముఖ్యమంత్రి రేవంత్ ముందస్తు చూపు చూడు,
ముందస్తు చూపు చూడు, ముందస్తు చూపు చూడు.
పాడి పరిశ్రమలను కాపాడుతున్నదమ్మ, మహిళా సంఘాలకు ఫ్రీ లోను.
ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. ఏలో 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 ఎన్నియలో మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. మన మహిళలకు వచ్చినది వరాల జల్లు. మన మహిళలకు వచ్చినది వరాల జల్లు.